తెలంగాణలో ఉద్యోగాల కోసం చూస్తున్న వారికి గుడ్ న్యూస్. తెలంగాణ ఆర్టీసీలో ఉద్యోగ కొలువులంటూ ఒక వార్త మనం చూస్తున్నాం. చూడండి, తెలంగాణ ఆర్టీసీలో ఉద్యోగ అవకాశాలు కల్పిస్తుందన్నమాట. చాలా రోజుల తర్వాత ఆర్టిస్ట్ ఆర్టీసీ డిపార్ట్మెంట్లో నోటిఫికేషన్ రాబోతుందా? పూర్తి వివరాలు ఒకసారి చూద్దాం. ఈరోజు వచ్చిన లేటెస్ట్ న్యూస్ ఇదే. మాకు దొరికిన సమాచారం మేరకు మీకు మేము అందిస్తున్నటువంటి ఒక న్యూస్ అండి. చాలా జాగ్రత్తగా పరిశీలించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొంతమందికి ఉపాధి అవకాశాలు కల్పించిన వారు అవుతారు షేర్ చేయడం వల్ల. అదేవిధంగా చూసినట్లయితే ఏ విధంగా రిక్రూట్మెంట్ చేస్తుందని అంటే పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు ద్వారా ఆర్టీసీ డ్రైవర్, కండక్టర్ ఖాళీలను ఎంపిక చేయనున్నారని వార్త మనకు కనబడుతుంది. ఇంకొక విషయం ఏంటంటే ఆర్టీసీలో మూడు వేల ఖాళీల భర్తీ కోసం సంస్థ అనేది ప్రతిపాదన ఆర్థిక శాఖ వద్ద ప్రస్తుతం పెండింగ్లో ఉన్నది. అతి త్వరలో ఈ ఉద్యోగ ఖాళీలు భర్తీ ప్రక్రియ పైన నిర్ణయం రాష్ట్ర ప్రభుత్వం తీసుకోనున్నదని తెలుస్తున్నదన్నమాట. అయితే ఈ రాష్ట్ర ప్రభుత్వం మూడు వేల ఖాళీల భర్తీ కోసం గ్రీన్ సిగ్నల్ ఇస్తే ఈ ఉద్యోగ అవకాశం కలుస్తుందని తెలుస్తుంది. ఈ పోస్టు వివరాలు ఇక్కడ ఇవ్వడం జరిగింది. చూ.